अभी इस स्विम्स में 30 पेशेंट्स एडमिटेड है, सभी सेफ जोन में, कोई प्रॉब्लम नहीं, चिंता करने के लिए कोई नहीं। अभी हम डायरेक्टर साहब से भी बात किया, पूरा डॉक्टर मेडिकल टीम को बात किया, किसी का सब आउट ऑफ डेंजर है। सो हमारा सीएम साहब भी अभी आने वाले है, हमारा हेल्थ मिनिस्टर भी अभी आने वाले है। पहले मैं टीटीडी की तरफ से माफ़ी मांगता हूँ, ऐसा दुर्घटना भविष्य में नहीं होंगे। नहीं, ये पूरा उधर कोई अधिकारी इसमें इन्वॉल्वमेंट है, रिपोर्ट आने के बाद उसके ऊपर जरूर हम सीवियर एक्शन लेते हैं हम, severe action, we don't spare anyone. ये अभी विजिट होने के बाद हमारा रिव्यू मीटिंग है, रिव्यू मीटिंग में हम सीएम साहब को भी इसको पेशेंट्स को देखने के बाद रिव्यू मीटिंग है।
నిజంగా ఒక దురదృష్టం, ఒక ప్రాణాన్ని కాపాడబోయిన సందర్భంలో జరిగిన సంఘటన, అక్కడ తొక్కిసలాట జరిగింది. దురదృష్టవశాత్తు సుమారుగా ఐదుగురు ఒక చోట, ఆరుగురు ఒక చోట కూడా చనిపోవడం, ఒకరు ఒక చోట, ఐదుగురు ఒక చోట, ఒకరు ఒక చోట చనిపోవడం జరిగింది. ఓవరాల్ గా ఆరుగురు చనిపోవడం జరిగింది. ఆ ఆరుగురులోని కూడా ఎక్కువ మంది మన విశాఖపట్నం ప్రజలు వాసులు కూడా ఉండటం నిజంగా చాలా బాధాకరం. ఇంకా ఫర్దర్ గా జరగకుండా, ఇటువంటి ప్రాణ నష్టం జరగకుండా అక్కడ గాయపడిన ప్రతి ఒక్కరిని కూడా ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అందించే వరకు కూడా మీరు అక్కడే ఉండాలని చెప్పి వాళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఇందాక మీరు అన్నారు కొన్ని సమన్వయ లోపమా, లేకపోతే ఏదైనా పోలీస్ వైఫల్యమా, లేకపోతే అడ్మినిస్ట్రేషన్ వైఫల్యమా, ఏది అన్నది చాలా క్లియర్ గా సీసీ కెమెరాస్ ప్రతి చోట ఉన్నాయి, మీకు తెలుసు. ప్రతి చోట ఉన్న సీసీ కెమెరాలో ఏం జరిగింది అన్నది కూడా మేము అధ్యయనం చేసుకుంటాం. ప్రతి ఒక్కటి కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఇప్పటికే ఒక ప్రాథమిక నివేదిక అన్నది ఎస్పీ గారు, కలెక్టర్ గారు కలిపి ఈ రోజు ముఖ్యమంత్రి గారికి మాకు కూడా అందజేస్తున్నారు. బాధ్యతలు ఎవరైనా కూడా బాధ్యతారహితంగా పనిచేస్తే వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చర్యలు ఉంటాయి.
ఎట్లా ఇరుగుతుంది కొట్టే
తిరుపతిలో జరిగినటువంటి stampede అనేది చాలా బాధాకర విషయం.
కొట్టే నా డిస్ప్లే ఇరుగుతుంది కొట్టే
క్యూలో ఉన్న భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కూడా ఎప్పటికప్పుడు అందరూ కూడా పర్యవేక్షిస్తున్న సమయంలో ఒక మహిళకి శ్వాస ఆడక ఆవిడ్ని బయటకు ఆసుపత్రి తీసుకెళ్లాలన్న ఆలోచనతో గేటు తెరవంగానే గేటు తెరిచారేమో అనుకుని అందరూ కూడా ఒకేసారి ముందుకు రావటం తొక్కిసలాట గురి చేసింది.
కొట్టే నా డిస్ప్లే కొట్టే ఎవరు వాడు పెట్టాడు? అవునా, సారీ. నువ్వు ఇరుగుతుంది నా డిస్ప్లే.
దాంట్లో ఆరుగురు చనిపోవటం చాలా బాధాకర విషయం. ముగ్గురు విశాఖపట్నం నుంచి, ఒకరు నర్సీపట్నం నుంచి, ఒకరు తమిళనాడు, ఒకరు కేరళ నుంచి ఆరుగురు చనిపోవడం, ఐదుగురు మహిళలు, ఒక పురుషులు చనిపోవడం జరిగింది. వారి యొక్క కుటుంబాలకి అందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం.
నువ్వైతే మరి దారుణం.
చంద్రబాబు నాయుడు గారికి తెలియంగానే వెంటనే అక్కడ ఉన్నటువంటి అధికారులతో, కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో అందరూ కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకుంటూ చనిపోయారు వాళ్ళందరూ కూడా ప్రభుత్వం, ఎందుకంటే పోయిన ప్రాణం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు తీసుకురాలేదు. అయినప్పటికీ కూడా వారికి అండగా ఉండాలి, కుటుంబానికి ఎలాంటి లోటు ఉండకూడదన్న లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు చనిపోయిన కుటుంబాలకి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకొక గంట గంటన్నరలో ఇక్కడికి వచ్చి అందరినీ కూడా పరామర్శించి.
మనం వైకుంఠ ఏకాదశి పర్వదిన కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. దేవదేవుని యొక్క ఆశీస్సుల కొరకు లక్షలాది మంది అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నటువంటి తరుణంలో ఇదొక దుస్సంఘటన ఇక్కడ జరిగింది. ఈ సంఘటన పట్ల మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆయన దిగ్భ్రాంతిని వ్యక్తం చేయడం, వారితో మరి భారత ప్రధానమంత్రి గారు కూడా వారి యొక్క బాధను వ్యక్తం చేయడం, ఉప ముఖ్యమంత్రి గారు కూడా వారి బాధను వ్యక్తం చేయడం, ఇలా అన్నీ కూడా చూడడం జరిగింది. ఏ విధంగా అయితే వాళ్ళకి నష్టం జరిగిందో ఆ నష్టాన్ని మనుషులనైతే తీసుకురాలేదు, కానీ ప్రభుత్వం ఆ కుటుంబాలను ఆదుకోవాలని చేసే ప్రయత్నంలో ఇప్పుడే మా రెవెన్యూ మంత్రి గారు ముఖ్యమంత్రి గారి ఆలోచనను ప్రకటించడం జరిగింది. ప్రతి చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కింద ఆ కుటుంబానికి చేర్చడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మనం వైకుంఠ ఏకాదశి పర్వదిన.
టోకన్లు దొరుకుతాయని చెప్పి 10 మంది వెళ్తారు, కొంతమంది మాత్రం అవకాశం ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు హైదరాబాద్లో టీటీడీ కార్యాలయం ఉంది. ఇక్కడ కూడా ఆ టోకెన్ సౌకర్యాలు, బుకింగ్ సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేస్తే ఎవరికైతే దర్శనం టోకెన్ దొరుకుతుందో వాళ్ళు మాత్రమే అక్కడ దర్శనం పోతారు అన్నప్పుడు తొక్కిసలాట జరగదు. టోకెన్ దొరకకపోయినా ట్రై చేద్దామని పోయి చాలామంది ఆ గుంపులో ఇలాంటి సంఘటన జరిగే అవకాశం ఉంది. కనుక మీరు ఆలోచన చేసి హైదరాబాద్లో కూడా ఆ టోకెన్ సౌకర్యం కలిగేటువంటి ఏర్పాటు ఇక్కడ, ప్లస్ బాధ్యులను గుర్తించి, లోపాలను గుర్తించి అలాంటి జరగకుండా చేయాల. గతంలో మేము మా మనోభావాలను అక్కడ తెలియజేసినాం. అత్యధిక తెలంగాణ భక్తులు వస్తారు కనుక మమ్మల్ని కూడా ఈక్వల్ చూడాలని దాన్ని వాళ్ళు స్వీకరించి మరి ఆ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. దయచేసి మీరే సమీక్షించుకొని పునరావృతం కాకుండా చేయాలా. ఎవరైతే గాయపడిన వాళ్ళు ఉన్నారో మరి అక్కడ ఒకవేళ వైద్యం సరిగా అందకపోతే హైదరాబాద్ పంపిస్తే గాయపడినటువంటి వాళ్ళందరినీ మేము దగ్గరుండి బాగు చేయిస్తాం. రెండు రాష్ట్రాల్లో కలిసిమెలిసి అభివృద్ధి చేసుకుందామన్నాం, కలిసిమెలిసి ఉండాలన్నాం. దేవుని దగ్గర కూడా వ్యత్యాసాలు ఉండొద్దని చెప్పినాం. ఇంకా ఏమైనా వ్యత్యాసాలను సరి చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. టోకన్లు దొరుకుతాయని చెప్పి 10 మంది వెళ్తారు, కొంతమంది మాత్రం.